ycp లో జాయిన్ అయిన కాపు ఉద్యమ నేత Mudragada Padmanabham కి ఈ ఎన్నికల్లో ఒక్కటే టార్గెట్ ఇచ్చినట్టుంది ఆ పార్టీ అధిష్టానం. రోజుకో ప్రెస్ మీట్ పెట్టడం, Pawan Kalyan తిట్టడం, అటో ఇటో కొందరు కాపు నేతలతో మాట్లాడి పవన్ కి ఓట్లు పడకుండా ప్లాన్ చేయడం. అంతకు మించి పెద్దాయన్ని పెద్దగా వాడుకోవాలని వైసీపీ అనుకోవట్లేదని అర్థమవుతోంది. ఓ రోజు ప్రెస్ మీట్ పెట్టి దమ్ముంటే నాతో మాట్లాడు, నన్ను విమర్శించు, నాపై ప్రెస్ మీట్ పెట్టు అంటూ ఊగిపోయారు Mudragada Padmanabham. మరో రోజు అసలు Pawan Kalyan కి పిఠాపురంతో ఏం పని, సినిమా వాళ్ళని గెలిపిస్తే నియోజకవర్గంలో ఉంటారా, వాళ్ళు షూటింగ్ చేస్తున్న ఏరియాకు వెళ్లి మన సమస్యలు చెప్పుకోవాలా, ఇలా జనాన్ని ప్రశ్నిస్తూ రోజుకో ప్రెస్ మీట్ తో కాలం గడిపేస్తున్నారు Mudragada. గతంలో దమ్ముంటే పిఠాపురంలో నాతో పోటీ చేయని Pawan Kalyan కి సవాల్ చేశారు Mudragada Padmanabham. కానీ వైసీపీ ఆయన్ని కాకుండా వంగా గీతనే అక్కడ తమ అభ్యర్థిగా కంటిన్యూ చేసింది. గీత గెలుపు కోసం ఏనాడు ప్రచారానికి వెళ్లలేదు Mudragada. అప్పట్లో తన ఇంటికి Pawan Kalyan వచ్చి తనకో ఎంపీ టికెట్, తన కొడుకో ఎమ్మెల్యే టికెట్ ప్రకటించాలని ఆశించారు. అది నెరవేరకపోవడంతో Mudragada కు కాలిపోతుంది. Pawan Kalyan ని కాపుల నుంచి వేరు చేయాలని శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. కానీ పవన్ తన ప్రచారంలో ఒక్కటే చెబుతున్నారు, తాను ఫలానా కాస్ట్ అని ముద్ర వేయించుకోవడం ఇష్టం లేదని, అందుకే Mudragada ను కూడా ఆయన దగ్గరకు తీయలేదు. Pawan Kalyan సినిమా నటుడు కాబట్టి ఆయన గెలిపిస్తే ఇక్కడ ఉండడు, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, లండన్ ఇలా ఎక్కడుంటే అక్కడికి మన సమస్యలు చెప్పుకోవడానికి వెళ్లాలా? అసలు సినిమా యాక్టర్స్ ని గెలిపించవద్దని కొత్త రాగం అందుకున్నారు Mudragada Padmanabham. అసలు వాళ్ళని రాజకీయాల్లోకి రానియొద్దు, వాళ్ళకి ఓట్లేయొద్దు అంటున్నారు. అలా అనుకుంటే Mudragada ఒకప్పుడు నటుడు, ఎన్టీఆర్ పెట్టిన రాజకీయ పార్టీ టీడీపీలోనే పనిచేశారు కదా, అది మర్చిపోయారా? ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ycp లో రోజా, పోసాని, అలీ వీళ్లంతా సినిమా నటులు కాదా? వాళ్ళను కూడా గెంటేయాలా? ఏమో, అది Mudragada కే తెలియాలి. ఇంతకీ Mudragada టార్గెట్ ఏంటంటే Pawan Kalyan పిఠాపురం నుంచి గెలవకూడదు, గెలిస్తే తాను చేసిన ప్రయత్నం అంతా వేస్ట్ అవుతుంది. ycp లో నెక్స్ట్ ఫ్యూచర్ ఉండదని భయం పట్టుకుందని జనసేన అభిమానులు మండిపడుతున్నారు. పిఠాపురంలో భారీ మెజారిటీతో పవన్ గెలవడం పక్కా అంటున్నారు.